కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారు గత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గన్నేరువరం మండల కేంద్రంగా నేను బ్రిడ్జి నిర్మిస్తానని ఇచ్చిన హామీ మేరకు దానికి ప్రయత్నాలు చేసి కష్టపడి కేంద్ర ప్రభుత్వం వరకు తీసుకెళ్లి నితిన్ గడ్కరీ గారిని ఒప్పించి ఈరోజు అధికారికంగా బ్రిడ్జి నిర్మాణానికి అనుమతులు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్న సందర్భంగా బండి సంజయ్ గారు చేసిన కృషికి ఇలా ప్రతిఫలంగా మేము గన్నేరువరం మండల కేంద్రంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మున్ముందు కూడా బండి సంజయ్ గారి నాయకత్వంలో మేము అందరము ఐక్యంగా పనిచేస్తాము. గన్నేరువరం మండల అభివృద్ధికి గన్నేరువరం నుండి బేగంపేట వరకు 32 కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగింది బండి సంజయ్ గారు. మరి ఇప్పుడు మానేరు వాగు మీద బ్రిడ్జి నిర్మాణానికి 77 కోట్ల నిధులను మంజూరు చేసినారు. ఇంకా మునుముందు కూడా గన్నేరువరం మండల ప్రజల కొరకు, అభివృద్ధి కొరకు పాటుపడుతున్నటువంటి బండి సంజయ్ గారికి మేము ఎల్లవేళలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ బ్రిడ్జి నిర్మాణానికి సానుకూలంగా సహకరించినటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మరి బతుకమ్మ పండుగకు ముందే మనకు ఒక బ్రిడ్జి జేఏసీ తరపున బ్రిడ్జి విషయంలో మరి బండి సంజయ్ గారు మరి 77 కోట్ల రూపాయలు జీవో రిలీజ్ చేస్తూ ఇలా మనకు ముందస్తుగా బతుకమ్మ కానుకగా ఈ జీవో విడుదల చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో కూడా మరి ఈ గన్నేరువరం మండలాన్ని మరి అన్ని విధాలుగా డెవలప్ చేస్తా అన్న విషయాన్ని మా ఎన్నికల ముందు, ఎన్నికలప్పుడు హామీ ఇచ్చి మరి ఇప్పుడు నెరవేరుస్తున్న ఈ శుభ సందర్భంగా మరి రానున్న రోజుల్లో కూడా మరి సంజయ్ గారి నాయకత్వంలో పనిచేస్తూ మరి వారికి కూడా మరి అండగా ఉండాల్సిందిగా ఈ గన్నేరువరం మండల ప్రజలను కోరుకుంటూ మరి గన్నేరువరం బీజేపీ పక్షాన మరి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు కూడా కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా ఈ బ్రిడ్జి విషయంలో సానుకూలంగా వారు కూడా సానుకూలంగా వ్యక్తం చేసినందువలన ఈ మండల బీజేపీ పక్షాన వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈరోజు గన్నేరువరం మండల కేంద్రంలో మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, మన గౌరవ పార్లమెంట్ సభ్యులు గతంలో ఇచ్చిన మాట మేరకు ఈ యొక్క గన్నేరువరం మండలానికి మానేరుపై నుంచి గన్నేరువరం వరకు బ్రిడ్జు వేయిస్తా అని చెప్పి మాట ఇచ్చిన మేరకు వారి యొక్క మాట నెరవేర్చి ఈరోజు అఫీషియల్గా 77 కోట్లతోని జీవోని పాస్ చేయడం ద్వారా భారతీయ జనతా పార్టీ మండల తరఫున ఈరోజు మేము ఇక్కడ సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క గన్నేరువరం మండల ప్రజల ఒక చిరకాల వాంఛ ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీ మోడీ గారి ప్రభుత్వంలో ఇది నెరవేరుతుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
భారత్ మాతా కీ
జై. నేను కూడా మాట్లాడుతాను.